అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
సిక్కోలు TDP లో శాండ్ వార్ మొదలైందా? మెల్లిమెల్లిగా పసుపును ఇసుక తుఫాను కమ్మేస్తోందా? పార్టీ అధిష్టానానికి సైతం వార్నింగ్ బెల్స్ మోగుతున్నాయా? ఆధిపత్య పోరుతో కూటమి ఎమ్మెల్యేలు పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటూ ఇసుక దందాలో గుట్లు బయట పెట్టేసుకుంటున్నారా? ఇసుక చుట్టూ మొదలైన టామ్ అండ్ జెర్రీ వార్ ఏంటి? ఎమ్మెల్యేల ఇసుక దందాలు ఎలా జరుగుతున్నాయి?
వంశధార, నాగావళి నదులు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో కూటమి నేతలకు కాసుల పంట పండిస్తున్నాయన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తిలా పాపం తలా పిడికెడన్నట్టుగా చాలామంది ఎమ్మెల్యేల అనుచరులు ఇసుక దందా నడిపిస్తున్నట్టుగా సమాచారం. ఇక్కడ చిన్న గీత పెద్ద గీత తేడాలు తప్ప అన్నీ ఆతాను ముక్కలే అన్నది లోకల్ టాక్. ముందు మనం మనం బరంపురం అంటూ వ్యాపారం మొదలుపెట్టిన కూటమి ఎమ్మెల్యేలు తర్వాత లెక్కల్లో తేడాలు రావడంతో ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటూ లారీలను పట్టిస్తున్నారట. దీంతో అధికారులు అడకత్తెరలో పోకచెక్కల మాదిరి నలిగిపోతున్నట్టుగా చెప్పేసుకుంటున్నారు. ఆముదాల వలస నియోజకవర్గంలోని కొన్ని ఇసుక ర్యాంపుల్ని రెవెన్యూ మైనింగ్ శాఖ అధికారులు పరిశీలించి తవ్వకాలు నిలిపేశారు. అందుకు ప్రతిగా గారా, నరసన్నపేట మండలాల పరిధిలోని ర్యాంపుల నుంచి ఇసుకను విశాఖ తరలిస్తున్న లారీలపై చర్యలు తీసుకోవాలంటూ మరో వర్గం ఫిర్యాదు చేసిందట. ఆ మేరకు జిల్లా సరిహద్దు చెక్పోస్టు పైడి భీంవరం వద్ద ఇరవై ఎనిమిది లారీలను అధికారులు ఆపేసినట్టుగా తెలిసిందే. దీంతో ఆవుల కుమ్ములాటలో లేగదూడలు బలైనట్టుగా మారిపోయింది మా పరిస్థితి అంటూ వాపోతున్నారట లారీ ఓనర్స్. అటు పురుషోత్తమపురం, ముద్దాడపేట ర్యాంపులను క్లోజ్ చేయించారు. ఇలా ఉమ్మడి జిల్లాలో ఇసుక అక్రమ వ్యాపారం ఓ సామ్రాజ్యంలా విస్తరించిందన్న టాక్ నడుస్తోంది. ప్రత్యేకించి కూటమి ఎమ్మెల్యేలు తోడుకోవడం, అమ్ముకోవడం అన్న సింగిల్ పాయింట్ ఎజెండాతోనే పనిచేస్తున్నారన్న ఆరోపణలు పెరుగుతున్నాయి. సగటున రోజుకు రెండు వందల లారీలు విశాఖపట్నం వెళ్తున్నాయంటే సిక్కోలు శాండ్ దందా ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చని అంటున్నారు పరిశీలకులు. ఉచిత ఇసుక విధానంలో ఉన్న లోపాలను తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారట ఎమ్మెల్యేలు. అయితే ఇక్కడ వర్గపోరుతో ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ పరస్పరం గుట్లు బయటపెట్టేసుకుంటున్నారని కూడా మాట్లాడేసుకుంటున్నాయి రాజకీయ వర్గాలు. ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ రెండు నదుల్ని దోచేస్తున్నారంటూ మంత్రి అచ్చెన్నాయుడు వర్గం రగిలిపోతోందట. మంత్రి స్థాయిలో పలుకుబడి ఉపయోగించి తమ ర్యాంపులను మూసేయిస్తున్నారంటూ అచ్చెన్న మీద కూనా వర్గం మండిపడుతున్నట్టుగా సమాచారం. తానేం తక్కువ తినానా అన్నట్టు కూనా రవి వర్గం కూడా అచ్చెన్న సోదరుడు ప్రసాదరావు కనుసన్నల్లో నడుస్తున్న ర్యాంపులు, ఇసుక లారీల సమాచారాన్ని పోలీస్ రెవెన్యూ శాఖలకు ఉప్పందిస్తున్నట్టుగా ప్రచారం జరుగుతోంది. నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ కూడా మంత్రి అచ్చెన్నాయుడు సోదరుడికే ర్యాంపులు కట్టబెట్టేసినట్టుగా చెప్పుకుంటున్నారు. దీంతో ఆయా రీచ్ల నిర్వహణపై అచ్చెన్న వ్యతిరేక వర్గం దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. మరోవైపు పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవింద్ అనుచరులు నడిపిస్తున్న ఇసుక ర్యాంపుల దగ్గరికి స్వయంగా మాజీ ఎమ్మెల్యే టీడీపీ జిల్లా అధ్యక్షుడు కలమట వెంకట్రమణే వెళ్లి హంగామా చేయడం చూస్తుంటే జిల్లా టీడీపీలో ఆధిపత్య పోరు ఏ స్థాయిలో నడుస్తోందో అర్థం చేసుకోవచ్చంటున్నారు పొలిటికల్ పండిట్స్. ఇలా ఇసుక దందా కోసం నాయకులు పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటూ పార్టీ పరువును బజారుకీడుస్తున్నారంటూ అసహనంగా ఉందట సిక్కోలు టీడీపీ కేడర్. శ్రీకాకుళంలో ఉచిత ఇసుక లారీ విశాఖలో ఇరవై వేలకు పైగా ధర పలుకుతోందట. దీంతో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునే పనిలో టీడీపీ ఎమ్మెల్యేలు బిజీగా ఉన్నట్టుగా చెప్పుకుంటున్నారు. వీళ్లని ఇప్పుడే కట్టడి చేయకుంటే ముందు ముందు పార్టీకి మరింత కంపు అంటించే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతోందట ద్వితీయ శ్రేణిలో. టీడీపీ అధిష్టానం మరి ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.